గాయ్స్, థంబ్నెయిల్లో చూపించినట్టే ఈ వంద సంవత్సరాల చరిత్ర ఉన్న గిరిజన సంత మా పూర్వం నుంచి జరుగుతుంది. పెద్దవాళ్ళు ఈ సంత గురించి చెప్పిన కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాల వల్ల ఈ వీడియో చేస్తున్నా. వీడియో లాస్ట్ వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. ఈ గిరిజన సంత పంతొమ్మిది వందల ముప్పైకి ముందు నుంచే ఉంది. అంటే అప్పటికి మన భారతదేశానికి స్వతంత్రం రాలేదు. పంతొమ్మిది వందల ముప్పై అంటే ఈ ప్రాంతం అంతా అనంతగిరి నుంచి ఒడిశా వరకు జైపూర్ మహారాజు అయిన విక్రమ్ దేవ్ గారే రాజుగా ఉండేవాళ్ళు. విక్రమ్ దేవ్ రాజుగా ఉన్నారు. అయినప్పటికీ మన భారతదేశంలో బ్రిటిష్ గవర్నమెంటే ఉండేది. విక్రమ్ దేవ్ రాజు గారు ఈ ప్రాంతానికి తరచుగా రాకపోయినా ఆయన బంటు మాత్రం వచ్చేవాడు. ఆయనే రాజు అనుకుని మా పూర్వీకులు ఆ బంటుని ఇలా పల్లకిలో మోసి తను ఎక్కడికి వెళ్ళాలన్నా మోసుకెళ్లేవాళ్ళు. అండ్ అది బంటు ఆర్డర్ ఇలా మోసుకు వెళ్ళాలని. గాయస్, మరి ఇంత చరిత్ర కలిగి ఉన్న సంత ఎక్కడుందో చెప్తా, వీడియోని లైక్ చేయండి. సుంకర్మెట్ట విలేజ్, ఉమ్మడి విశాఖపట్నం జిల్లా, ప్రస్తుతం అల్లూరి సీతారామరాజు జిల్లా. మీరు అరకు వచ్చేటప్పుడు ఈ చర్చ్ తెలుసు కదా, ఈ చర్చ్ ఉన్న విలేజ్ దగ్గర ఎవ్రీ సండే ఇక్కడ సంత జరుగుతుంది. ఇంకా కథలోకి వెళ్తే ఇలా బంటు వచ్చే ప్రతిసారి ఊర్లో ఉన్న మగవాళ్ళంతా బంటును మోసుకురావడానికి వెళ్లేవాళ్ళు. ఒక రోజు బ్రిటిష్ అధికారి ఊర్లోకి వచ్చి ఆడవాళ్ళందరినీ మగవాళ్ళు ఏరని అడిగితే వాళ్ళు బంటును మోసుకురావడానికి వెళ్లారు, వాళ్ళు సాయంకాలం వస్తారని చెప్పారు. ఈ విషయం గ్రహించిన బ్రిటిష్ అధికారి ఆ బంటును తెచ్చేంత వరకు వెయిట్ చేసి ఆ బంటు రాగానే ఏంటిది, ఒక మనిషిని ఒక మనిషి మోయాలని ఎక్కడుంది, ఇలా చేస్తే నీకు శిక్ష తప్పదని గట్టిగా భయపెడితే అప్పుడు మా పూర్వీకులకి ఆ బంటు నుంచి విముక్తి కలిగింది. ఇంకా వీడియోలో ముందుకు వెళ్తే ఈ సంతలో గిరిజనులు పండించే కందులు, రాగులు, కొండ కందులు, పప్పు దినుసులు ఇవన్నీ తెచ్చి అమ్మేవాళ్ళు. అలాగే వారికి కావాల్సిన పనిముట్లు కూడా కొనుక్కొని వెళ్ళేవారు. అయితే ఇక్కడ సంత జరుగుతుందని గ్రహించిన ఆ బ్రిటిష్ అధికారి ఇక్కడ ఒక చర్చిని కట్టాలని ఈ చర్చిని నిర్మించారు. అప్పట్లో రోడ్ సౌకర్యం లేదు. సో ఈ సంతకు వచ్చే ప్రతి ఒక్కరు కాలినడక మీదే వచ్చేవాళ్ళు. అండ్ దళారులు, వ్యాపారస్తులు అయితే విజయనగరం నుంచి ఎడ్ల బళ్ళతో అయితే వచ్చేవాళ్ళు. ఈ సుంకరమెట్ట చుట్టుపక్కల ఉన్న అన్ని గిరిజన గ్రామాల కన్నా ఎత్తైన ప్రదేశంలో ఉంటుంది. చుట్టుపక్కల ఉన్న ఊర్లంతా లోయల్లో, వ్యాలీస్లో ఉంటాయి. అండ్ ఈ ప్రదేశం సంత జరగడానికి సరైన ప్లేస్గా మారింది. ఇంకా అప్పటి నుంచి ఇప్పటిదాకా ఈ సంత స్టార్ట్ అయ్యి హండ్రెడ్ ఇయర్స్ అయితే దాటింది. ఇప్పటికీ ఈ సంతలో మా గిరిజనులు ఎరువులేమి వాడకుండానే పండించే పంటను తెచ్చి అమ్ముతూ ఉంటారు. గాయస్, చూసారు కదా ఈ సంత యొక్క చరిత్ర బ్రిటిష్ కాలం నుంచి ఉంది. మరి ఈ సంతలో షాపింగ్ చేద్దాం అనుకుంటున్నాను. చూడాలి బట్టలు ఎలాంటివి దొరుకుతాయో.
Hi guys, welcome back to our YouTube channel Hey Joe vlogs. ఆ vlogs అని నేను రీసెంట్గా నా యూట్యూబ్ ఛానల్ నేమ్లో చేంజ్ చేశాను. ఆ పేరు మీద హేజో అని సెర్చ్ చేస్తుంటే రావట్లేదు. ఆ పేరు మీద ఒక సాంగ్ ఉంది అండ్ బిగ్ సింగర్ ఉన్నారు. సో మన ఛానల్ ఇప్పటి నుంచి హేజో vlogs. మీకు తమ్నేల్లో చూపించినట్టు ఈరోజు నేను మా గిరిజన సంతలో, అంటే మా ఊరికి దగ్గరే జరుగుతున్న సంత దగ్గర ఈరోజు నేను షాపింగ్ చేయాలనుకుంటున్నాను. సో చూద్దాం, నేను ఒక వైట్ షర్టు లేకపోతే ఒక చెక్ షర్ట్ తీసుకుందాం అనుకుంటున్నాను. వీలైతే ఒక ప్యాంట్ కూడా తీసుకుంటాను. గైస్, ప్రెసెంట్ నా దగ్గర ఇదిగో ఫోన్పేలో సెవెన్ ట్వంటీ నైన్ ఉన్నాయి and hand cash five hundred ఉన్నాయి. వీటితో నేను షాపింగ్ చేయడానికే ట్రై చేస్తా, తప్పకుండా తీసుకుందామని అనుకుంటున్నాను. ఎందుకంటే అన్ని టీ షర్ట్లే ఉన్నాయి. నేను తీసుకున్నవన్నీ మ్యాక్సిమం నేను జుడియోలో ఎక్కువ తీసుకుంటాను, మ్యాక్స్లో ఎక్కువ తీసుకుంటాను. ఈ సంతల్లో ఎప్పుడో చిన్నప్పుడు తీసుకున్నాను. సో మళ్ళీ ఇప్పుడు తీసుకోవడానికి వెళ్తున్నా. చూద్దాం ఎలా ఉంటాయి, అప్పటికి ఇప్పటికి ఏం చేంజ్ అయిందో చూపిస్తాను. అండ్ ఇక్కడ క్లాత్స్ ఎలా ఉంటాయి కూడా మీకు చూపిస్తా. సో అక్కడికి వెళ్ళి చూద్దాం షాపింగ్ ఎలా జరుగుతుందో. గైస్, మనం విలేజ్ నుంచి వచ్చేటప్పుడు ఇదే మాకు ఎంట్రన్స్. ఆల్మోస్ట్ మనం సంత దగ్గరకు వచ్చాం. చూసారా, వెహికల్స్ అవన్నీ ఇలా పార్క్ చేసి ఉన్నారు. ఇలా రోడ్ దగ్గరే సంత జరుగుతుంది. ఇక్కడ సండే పూట చాలా ఇరుగ్గా ఉంటుంది. సో బైక్ పార్క్ చేసి ముందుకెళ్దాం.
ఈ కింద లైన్ అంతా రోడ్డుకి పక్కన కూరగాయల షాపులే ఉంటాయి. మనం బట్టలు కొనాలంటే పైకి వెళ్ళాలి. గాయస్, ఇవేంటో తెలుసు కదా, కొండ చీపుర్లు. మార్నింగ్ తెచ్చినట్టున్నారు, ఇంకా సేల్ అవ్వలేదు. ఇక్కడ మా అత్తగారి షాప్ ఉంది పక్కనే, తనకు కూడా చిన్న కూరగాయల షాప్ ఉంది. అడుగుతున్నాను ఎందుకు సేల్ అవ్వలేదు అని. ఆ ట్వంటీ థర్టీకి అడుగుతున్నారు, దళారులు అని చెప్పారు. యాక్చువల్లీ ఇది ఫిఫ్టీ రూపీస్కి అమ్ముతాం మేమైతే. మరి మీరు ఎంత కొంటున్నారో కామెంట్ చేయండి. ఈ పక్క షాప్లో మా గిరిజనులు పండించే కొన్ని రకాల కందులు ఉన్నాయి, రండి చూపిస్తా. నాకు పూర్తిగా వీటి పేర్లు తెలియదు, ఇక్కడ అమ్ముతున్న అమ్మగారిని అడిగి చెప్తాను. వీటిని సామ అంటారు. అండ్ ఇది కొర్ర బియ్యం, చూస్తున్నారు కదా, ఎల్లో కలర్లో ఉంది. ఇవి జొట్ట పిక్కలు, మీకు అందరికీ తెలిసిందే.
బాగానే తెలిసి ఉంటుంది కదా, ఇవి
అండ్ ఈ పక్కన ఉన్నాయి చూడండి రెడ్గా రాజ్మాలాగా, అవి గాలసందులు. ఇవి మినుములు. కొన్ని అయితే నేను తింటున్నాను, తినమని ఇచ్చారు, సో బాగానే ఉన్నాయి. ఇంకా చాలా ఉన్నాయి. ఇవి బొబ్బర్లు అండ్ ఇవేమో తెల్ల ఉలువలంట, రాజ్మా అండ్ తెల్ల రాజ్మా, కొండకందులు, ఇలా చాలానే ఉన్నాయి. మీరు అరకు వచ్చేటప్పుడు ఇక్కడ సండే వస్తే ఇక్కడ సంత జరుగుతూ ఉంటుంది, సుంకరమెట్ట మన ఘాట్ స్టార్ట్ అవుతుంది కదా, అక్కడ ఎవరైనా కొనుక్కోవాలంటే కొనుక్కోండి, చాలా మంచిది ఇవి ఆరోగ్యానికి. మీకు తెలుసు కదా, ఎరువులు ఏమి వాడకుండానే మనకు మా కొండల్లో సహజంగా పండిస్తారు వీటిని. ఇంకొంచెం పైకి వస్తే ఇవి ఇక్కడ అన్ని బట్టల షాపులే ఉంటాయి. రండి ఫస్ట్ ఈ షాప్కి వెళ్దాం. ఇక్కడ వచ్చిన వెంటనే ఫస్ట్ అయితే ఈ షర్ట్ బాగుంది అనిపించింది. ఒకసారి ఈ అన్నని అడుగుదాం, ఎంతో మీరే వినండి.
ఒక షర్ట్ వన్ ఫిఫ్టీ, ప్యాంట్ అయితే టూ హండ్రెడ్.
సో విన్నారు కదా ఇక్కడ కాస్ట్ ఎంతో, షర్టు ఒక ప్యాంటు.
సో ఇవైతే మనకి సెకండ్ హ్యాండ్స్ అనమాట, కొత్తవైతే కావు. అయినా చాలా బాగుంటాయి సెకండ్స్ అయినా. ఇక్కడ చాలామంది తీసుకుంటారు. చూడండి షర్ట్ ఎంత బాగుందో. సో ఇలా వెతకాలి, వెతికితే మంచివే దొరుకుతాయి. నేను కూడా చిన్నప్పుడు ఎప్పుడో టూ టైమ్స్ తీసుకున్నాను. అయితే ఇప్పుడు మనం కొత్తవి తీసుకోవాలి కాబట్టి కొంచెం ముందుకు వెళ్దాం. అక్కడ ముందుకి కొత్త షాపులు ఉన్నాయి. ముందుకు వస్తే కొత్త బట్టలే అమ్ముతారు ఇక్కడ. ఈ ప్యాంట్ నచ్చి అడిగాను, ఎయిట్ ఫిఫ్టీ అన్నారు. సో నాకు బ్లాక్ ప్యాంట్ ఉంది కాబట్టి ఇంకా తీసుకోవట్లేదు. సో చెక్ షర్ట్లు చూపించండి అన్నాను. అక్కడ స్టాండ్లో ఉన్న మాత్రమే ఉన్నాయి అన్నారు. సో అందుకని ఇంకో షాప్కి వెళ్తున్నా. ఈ షాప్ కూడా సెకండ్ హ్యాండ్ షాపే. ఈ షర్ట్ బాగుంది అనిపించింది, కానీ ఈ కాలర్ చూసారా, ఇది చైనీస్ కాలర్ వచ్చింది. సో అందుకు వద్దు.
కానీ ఇది క్లాత్ మరి ఫార్మల్ క్లాత్లో ఉంది, సో అందుకు వద్దు. కిందకెళ్ళి చూద్దాం. ఇవన్నీ సెకండ్స్, ఇవి చాలా తక్కువలో ఉంటాయి, వన్ ఫిఫ్టీ టూ హండ్రెడ్ అలా ఉంటాయి. పెయింట్ అయితే టూ హండ్రెడ్ తెలుసు కదా, నేను చూపించాను. సో ఈ లైన్లో మొత్తం బట్టలే ఉన్నాయి, కిందకెళ్ళి చూద్దాం రండి.
ఇంకొంచెం ముందుకు వస్తే ఇదంతా గర్ల్స్ వేరు. చూసారా సారీలు అన్నీ ఎలా కనిపిస్తున్నాయి రంగురంగులుగా. ఇక్కడ చాలామంది ఆడవాళ్ళు పెద్దవాళ్ళు అందరూ షాపింగ్ చేస్తున్నారు. ఇది సందు సందుల్లాగా ఉంటాయి ఈ షాపులన్నీ. కొంచెం కిందకి వెళ్తే చూసారా ఈ కింద సందులో షాపులన్నీ ఇలా లైన్గా ఉంటాయి. సో ముందుకు వెళ్దాం, ఇక్కడ చాలా షాపులే ఉన్నాయి. ఏ షాప్లో బాగా అనిపిస్తే ఆ షాప్లో తీసుకుందాం.
ఇది మంచి షాప్లో ఉంది, ఇక్కడ చూద్దాం ఇక్కడ దొరుకుతాయి లేదో.
సో ఫస్ట్ నేను బ్యాగీస్ ఉంటాయని నేను అడిగాను. ఉంటాయి అన్నారు. అమ్మో ఇక్కడ బ్యాగీస్ ఉంటాయా అనుకున్నాను. సో ఫస్ట్ చూపించండి అన్నాను. అయితే థర్టీ టూ అలా చూపించారు సైజు. నా సైజులో థర్టీ ఫోర్లో అయితే పాకెట్లు వస్తాయి అని అన్నారు. సో అన్నీ అలానే వస్తాయి అన్నారు. సో అందుకని ఇంకా ప్యాంట్లు అయితే వేరే వద్దు అనుకుంటున్నా.
అయితే ఒక మంచి check shirt, white and black కానీ ప్యూర్ వైట్ షర్ట్ అయినా చూపించండి, తీసుకుంటాను.
ఊరు వైట్ ఉండదు కానీ షర్ట్ బాగుంటుంది.
చెక్సా? చెక్ షర్ట్లు మీరు ఏది చూపించినా బాగా పర్లేదు, అది రెడ్ బాగున్నట్టుంది,
షర్టు అంటూ బాగుంటుంది.
ఇది బాగుంది. జస్ట్ చూడండి బాగుందో లేదో చెప్పండి. ఇంకోటి చూపి, రెడ్ ఒకటి ఇచ్చారు.
అది ఎక్సెల్
ఎక్సెల్ ఎల్ కావాలండి. చాలా తక్కువ తెస్తారంట. వ్యాలీలో కూడా షాప్ ఉంది అన్నోళ్ళకి, అరకులో కేవీఆర్ అంట.
కేవీఆర్
ఓకే, సంత జరిగేటప్పుడు మాత్రం ఇక్కడ పట్టుకొస్తారు అంతే కదా. ఇక్కడ మా పంచాయతీలో సుంకూరుమెట్లో ఏ షాప్స్ ఉండవు. సో సండే పూట జరిగే సంతలోనే కొనుక్కోవాలన్నీ. సో ఏమైనా బాగాలేకపోతే నెక్స్ట్ వీక్ వచ్చి ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు అంతే.
తీసుకో.
సో నాకు ఓకే, ఇంకా చూద్దాం. ఇక్కడ ట్రయల్ రూమ్స్ ఏమి ఉండవు. ఇది బాగుంది, ఇది ఎక్సెల్. ఎల్ తీసుకున్నాను, అసలు సరిపోవట్లేదు. సో ఎక్సెల్ ట్రై చేద్దాం.
కిందకి ఇంకా లెంత్ లెంత్ ఎక్కువైంది కదా, ఎందుకంటే ఎక్సెల్ కదా ఇది, సో అందుకు లెంత్ ఎక్కువ వస్తుంది.
మరి లెంత్ వస్తుంది నీకు ఎల్లకున్న ఎక్సెల్కి తేడా లేదా?
హెయిర్ చాలా చిరాకు తెప్పిస్తుంది, కట్ చేసేయాలి. So sorry guys for the disturbance. So shirt అయితే బాగుంది, వదులుకోవద్దు. సో తీసేసుకుందాం, ఓకేనా? ఎంత పడుతుంది ఏంటో అడుగుదాం. ఇంకొకటి ఇంకొకటి తీసుకుంటాం చూడండి. బాగుందా? రెడ్ కలర్ బాగుందా?
ఇక్కడ లాస్ట్ ఇంకొక షర్ట్ చూపించండి అంటున్నాను, ఎందుకంటే ఇందాక ప్యాంట్ తీసుకోవట్లేదు కదా, సో అందుకు నేను యాక్చువల్ ఒక జత తీసుకుందామని వచ్చాను. అయితే ఒక షర్ట్ చూపిస్తున్నారు, అది చూడండి గోవా షర్ట్లా ఉంది. ఇది నాకు ఎందుకో సూట్ అవుద్ది అనిపించలేదు, సో అందుకు నేను తీసుకోవట్లేదు ఇది. సో అది ఇంకా ఇది ఫైనల్ చేసేస్తున్నా రెడ్ షర్ట్ అయితే.
తీసేసుకుందాం అనుకుంటున్నాను ఒకటే. సో ఇది ఒకటి తీసుకుందాం, ఎంత అవుద్దో చూద్దాం.
సరిపోతారా బుజ్జి?
సో మనకి వేరే షాపులాగా ఫిక్స్డ్ అయితే కాదు, సో మనం ఇక్కడ బేరం ఆడొచ్చు, ఓకేనా? సో ఇది ఎంత అడుగుదాం చూద్దాం.
ఐదు యాభై.
ఫైవ్ ఫిఫ్టీ అంట, ఎంతకి ఇస్తారో చూద్దాం.
ఇదిగో అదైతే టూ ఫిఫ్టీ
ఇవి ఇవి టూ ఫిఫ్టీ, ఇవి టూ ఫిఫ్టీ.
టూ ఫిఫ్టీ
ఓకే ఇప్పుడు బేరం ఆడదాం అన్న. ఇది చెప్పండి, ఇది ఎంత?
ఐదు యాభై ఐదు వందలు
అంతేనా? ఫైవ్ ఫిఫ్టీ లాస్టా? ఐదు వందలకి వస్తుంది అంట లాస్ట్.
కలర్ పోవు అది, అది వేరు ఇది వేరు.
కలర్ కలర్ పో నిజంగా.
మళ్ళీ లేకపోతే ఎందుకు అంత రేటు?
ఓకే
సంతలు ఇప్పుడు ఎవరు డాడీ చీప్ కొంటున్నాడు, అది రెండు వందలు అంటే డొక్కర వాడు కొనుక్కుంటున్నాడు,
అవునా, ఇదిగో ఓకే.
ముసలోడు కొనుక్కుంటున్నాడు రెండు వందలు షర్ట్ అంటే.
తగ్గదా? ఫైవ్ హండ్రెడ్ తగ్గదా?
ఫోర్ ఫిఫ్టీకి తక్కువ ఉండవు నన్ను.
గైస్ మనం ఒకసారి బేరం ఆడి చూద్దాం, ఎంత తగ్గిస్తాడో చూద్దాం. ఓకే ఫోర్ ఫోర్కి చూద్దాం, ఫోర్కి అడిగి చూద్దాం. అంటే సంత కదా, సో అందుకు అడగాలనుకుంటున్నాను, అంతేగాని వాళ్ళు ఏదో తక్కువ చేద్దాం కదా, వాళ్ళకి గిట్టితే ఇస్తే లేకపోతే లేదు. సో అందుకు మనం అడగాల్సిన రేట్ అడుగుదాం, మనకు అడిగితే ఇంకా మంచిదే కదా. ఈ రే ఈ కాస్ట్కి మనం కొనుక్కోవచ్చు లేదు చూద్దాం. ఫోర్ హండ్రెడ్కి వస్తుందో లేదో చూద్దాం. ఫోర్ హండ్రెడ్కి అడిగి చూద్దాం.
ఏమయ్యా
సార్ దగ్గర అన్న. ఫోర్
డాడీ ఇందులో వచ్చింది ఏముండదు. ఫోర్ ఫిఫ్టీ ఇది రెండు పక్కల ఒకటే కలర్స్ ఉంది, రెండు పక్కల ఒకటే.
ఫోర్ ఫిఫ్టీయా? ఫోర్ హండ్రెడ్కి అడుగుతున్నాను.
నువ్వు తీసుకోకపోయినా పర్వాలేదు, నువ్వు వేసేవు అనేసి నేను ఎగస్ట్రా రేట్ చెప్పాను అదే నువ్వు వేసుకోకపోయినా డాడీ వచ్చింది ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు వస్తుంది.
అవునవును ఫోర్ ఫిఫ్టీ అంటున్నారు. ఫోర్ చేసేవచ్చు కదా. ఫోర్ లేదు ఇదిగో గాయస్ ఫోర్ హండ్రెడ్కి షర్ట్, ఏమంటారు మీరు?
ఫోన్ తీసుకెళ్ళి నువ్వు బాధపడకూడదు, నేను బాధపడకూడదు. ఫోన్లే ఫోన్.
సో ఫైనల్లీ ఫోర్ హండ్రెడ్కి డీల్ అయింది. ఈ ఒక షర్ట్ తీసుకుంటున్నాను, ఒక టూ షర్ట్స్ అయినా తీసుకుందామని వచ్చాను. ఆ రేంజ్కి చూసారు కదా, షర్ట్ ఫోర్ హండ్రెడ్ అంటే ఈజీగా ఎయిట్ హండ్రెడ్కి టూ షర్ట్స్ రావాల్సిందే, నేను తీసుకోవాల్సిందే. కానీ మనకు నచ్చలేదు, సో మనం నచ్చపోతే బలవంతంగా తీసుకోలేము కదా. సో ట్రై చేశాను. ఓకే గైస్ ఇంకా ముందుకు వెళ్దాం, సంత చూపిస్తాను వీలైతే. స్టిచ్ చేయించవచ్చు, నేను కింద కట్ చేయిస్తాను. పైన టైలర్ షాప్లో అన్నీ ఉంటాయి, ఈ సంత రోజు అవన్నీ తెస్తారు, ఎందుకంటే మనం సైజ్ చేసుకోవచ్చు. ఇగో అన్న వచ్చింది మనకి. అన్న thank you. Okay K V R collection అరకులో ఉందంట.
ఓకే
ఓకే ఓ క్యాష్, నేను డబ్బులు ఇవ్వకుండా వెళ్ళిపోతున్నాను. చెప్తాను చెప్తాను చెప్తాను.
అదిగో కవర్ ఇచ్చాను.
పైకి వెళ్దాం, పైన టైలర్ షాప్లు ఉన్నాయి.
ఈ పైన ఈ లైన్ అంతా స్టిచ్చింగ్ షాప్లే ఉన్నాయి చూసారా లైన్గా. సో నా షర్ట్ ఇచ్చి ఎంతవరకు కట్ చేయాలి ఏంటి లెంత్ అవన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అన్నకి. సో అదనమాట.
సో అన్న టీ తాగుతున్నారు, మనం అప్పుడు ఇబ్బంది పెట్టొద్దు, ఆయన తాగేశాక మనం చేద్దాం, ఓకేనా? సో అలా ఉంచుదాం యాజ్ ఏ బ్రేక్.
మొత్తానికి స్టిచ్చింగ్ అయిపోయింది. చూద్దాం షర్ట్ ఎలా వచ్చిందో. లెంత్ చాలా బాగా చేశారు. ఒకసారి అడుగుదాం ఎంతో. ట్వంటీ అంట. ట్వంటీ రూపీస్కి స్టిచ్చింగ్ అమ్మో చాలా తక్కువ. మా సంతల్లో ఇలా ఉంటాయి, ఇలానే ఉంటాయి రేట్స్. సో మీరు ఎప్పుడైనా స్టిచ్చింగ్ చేయించుంటే కామెంట్ చేయండి గాయస్ ట్వంటీ రూపీస్కి.
సో సో అక్కడికి వెళ్ళి మీకు వేసి చూపిస్తా షర్ట్ ఎలా ఉందో. ఓకే, అక్కడికి వెళ్ళి మళ్ళీ వీడియోస్ కంటిన్యూ చేద్దాం. అక్కడ చర్చికి వెళ్ళి నేను షర్ట్ ఎలా వచ్చిందో చూపిస్తాను. ఇందాక స్టిచ్ చేయించిన షర్ట్ ఇప్పుడు వేసుకున్నాను చూడండి, కరెక్ట్ లెంత్గా కట్ చేశారు, బాగానే ఉంది. సో ఎలా ఉందో మీరే చెప్పాలి. ఈ ట్యాగ్ ఇప్పుడు మనం తీసేయచ్చు, ఎందుకంటే షర్ట్ మన సొంతం అయిపోయింది. సో నాకు నచ్చిన షర్ట్ ఇది ఒకటే, ఇది బాగుంది, కొంచెం డిఫరెంట్గా ఉంది. సో మనం సంతలో కొన్నట్టు అనిపించదు. సో అది మీకు ఎలా అనిపిస్తుంది షర్ట్ చూస్తే చెప్పండి. సో మీకు మాటి మాటికి ఇదే ప్లేస్లో వచ్చి ఎందుకు లొకేషన్ చూపిస్తున్నానంటే, దీనికి అవతల వే ఉంటుంది కదా మట్టి రూట్, అలా వెళ్తే మా విలేజ్. సో కిందకి వెళ్ళిపోవచ్చు. మేము ఇప్పుడు ఇంటికి వెళ్ళిపోతున్నాం. సో వ్లాగ్ ఇంతటితో నేను ఎండ్ చేసేద్దాం అనుకుంటున్నాను.
గాయస్ చూసారు కదా, ఈ వంద సంవత్సరాల చరిత్ర ఉన్న బ్రిటిష్ కాలం నాటి సంతలో ఈ షర్ట్ తీసుకున్నాను. వీడియో నచ్చుంటే ఒక లైక్ చేసి మన hey Joe vlogs ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోస్తో నేను మీ ముందుకు వస్తూనే ఉంటా.